విడాకులు తీసుకునే సమయంలో ఈ భరణం అనేది చాలామంది మగవారిని కుదిపేస్తున్నటువంటి విషయం. అయితే ఇప్పుడు ఈ సమస్య మన దేశంలో కాదు, చైనాలో. చైనాలో ఇప్పుడు పిల్లల సంఖ్య తగ్గిపోవడం, అంటే జనాభా సంఖ్య తగ్గిపోవడం వల్ల జిన్పింగ్ అయితే ఒక కొత్త నిర్ణయం తీసుకున్నాడు. అదేంటంటే, ఒకవేళ మహిళలు కనుక విడాకులు తీసుకుంటే వాళ్ళకి ఎటువంటి భరణము చేరదు. ఆ విధంగా కొత్త చట్టం అయితే చేయనున్నారు. అంటే విడాకుల తర్వాత భరణం రాకుండా, అది మగవాడు కావచ్చు ఆడవాడు కావచ్చు, ముఖ్యంగా ఆడవాళ్ళకే భరణం ఇస్తారు, మగవాళ్ళకి కాదు కదా. అయితే ఇప్పుడు ఈ విధానం తీసుకురావడానికి ప్రధాన కారణం చైనాలో జనాభా తగ్గిపోవడం. అంటే కనీసం బలవంతంగానైనా సరే, అంటే భరణం రాదు కాబట్టి విడాకులు తీసుకోలేరు, తీసుకోకపోవడానికి వెనక్కి ఆడుతారు. కనీసం 100కి 90% అయితే ఈ విషయంలో వెనకాడుతారు. ఒక 10 మంది డబ్బులు అవసరం లేకపోయినా పర్లేదు, మొగుడు నుంచి అంటే భర్త నుంచి ఇంకా బాగా హింసించితే కనుక ఈ హింస అయినా తగ్గిపోతుందనే ఉద్దేశంతో విడాకులు తీసుకోవచ్చు. కానీ కేవలం డబ్బు కోసం తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు విడాకులు. కాబట్టి ఇలాంటి విడాకులు తగ్గుతాయి. అలాగే రేపు భవిష్యత్తు ఏంటి భరణం ఇవ్వకపోతే అనే విధానంతో కూడా వాళ్ళు కలిసి ఉంటారు. ఆ విధంగా కలిసి ఉన్నా సరే కుటుంబ జీవితము బాగుంటుంది, అలాగే జనాభా కూడా పెరుగుతారు అనేది ఇప్పుడు చైనా ఉద్దేశం. చైనా జనాభా తగ్గిపోతుంది కాబట్టి. పైగా ఇప్పుడు చైనా జనాభాలో వృద్ధులు ఎక్కువైపోతున్నారు, యువకులు తగ్గిపోతున్నారు. రేపు భవిష్యత్తులో ఇదే గనక జరిగితే ఇంకా 30 సంవత్సరాల తర్వాత చైనాకి ఈ యువకుల కొరత వస్తుంది. దానివల్ల ఉద్యోగాల కొరత, ముసలి వాళ్ళు ఎక్కువైపోతే ఈ వయసున్న వాళ్ళందరూ ఈ కుర్ర వాళ్ళందరూ కలిసి ఈ ముసలి వాళ్ళని చూసుకోవడానికి సమయం కేటాయించాల్సి వస్తుంది. దానివల్ల చైనా ఆర్థిక వృద్ధి కుంటుపడిపోతుంది. ఇదే భారతదేశానికి ప్లస్, చైనాకి మైనస్ అయిపోయింది. కాబట్టి ఇప్పుడు చైనా ఈ కొత్త విధానాన్ని తీసుకొచ్చింది. చాలామంది కూడా ఈ జిన్పింగ్ నిర్ణయాన్ని అయితే ప్రశంసిస్తున్నారు. అలాగే భారతదేశంలో కూడా ఈ నిర్ణయం వస్తే బాగుంటుందని చాలామంది యువత కూడా జిన్పింగ్ని అయితే ఈ విషయంలో ప్రశంసిస్తున్నారు.